Hi friends, welcome to Damaka Dastagiri channel. Present మనం వచ్చేసి ఎక్కడున్నామో చెప్పము, ఎందుకంటే కొద్దిగా మిస్యూజ్ చేసే అవకాశాలు ఉంటుంది. ఇదేంటంటే ఇక్కడ పూర్వము ఆలీబాబా నలభై దొంగల సినిమా చూసి ఉంటారు మన ఎన్టీ రామారావు గారిది. అలాంటిది ఒక మిస్టీరియస్ గుహ అన్నమాట ఇది. ఇక్కడ ఏంటంటే పూర్వము చాలామంది వచ్చేసి ఇక్కడ దొంగతనాలు చేసేసి ఇక్కడ గుహలలోనే వచ్చేసి బంగారుని దాని ఖనిజ సంపదను దాచేవాళ్ళు అనమాట అని ఇక్కడ లోకల్ వాళ్ళు చెప్పుకుంటున్నారు. మెయిన్ ఇక్కడ మనము గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మన ఛానల్ ఉద్దేశం ఏంటంటే లోకల్లో ఉన్న వాళ్ళ అభిప్రాయాలు మనం తెలుసుకొని వాళ్ళ మాటల్లో మనం తెలుసుకుని ఎక్స్ప్లెయిన్ చేసేది మాత్రమే. ఎవరిపైనా కూడా మూఢనమ్మకాలు రుద్దడం మన ఛానల్ ఉద్దేశం అయితే కాదు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. మన ఛానల్ ఏదొచ్చినా కూడా లోకల్ వాళ్ళ అభిప్రాయాలను తీసుకొని మనం పరిగణలోకి తీసుకొని మాత్రమే చేస్తాము. సో ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకుండా ఎవరైనా సరే మన ఛానల్ చూస్తున్న వాళ్ళు కొత్తగా చూస్తుంటే లైక్ అండ్ షేర్ చేసినారంటే మాకు మీరు సపోర్ట్ చేసినట్టు అవుతుంది. అలాగే మీ ఊళ్ళో కానివ్వండి, మీ ప్రాంతంలో ఎక్కడైనా కూడా మిస్టీరియస్ టెంపుల్ కానివ్వండి అండ్ గుహలు కానివ్వండి ఏమైనా ఉన్నాయంటే మాకు కామెంట్లో చేసినారంటే అక్కడికి వచ్చేసి ఆ ఊరిని పరిచయం చేస్తూ మేము కూడా వీడియోస్ తీసినట్టు అవుతుంది, మాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ప్లీజ్ ఆ ఒక్క పని చేయండి. సో ఇక్కడ మనం వెళ్ళేసి ఆ గుహ ఎలా ఉంది ఏంటని చెప్పేసి మనము ఇప్పటివరకు ఏదైతే చెప్పుకున్నామో మనం వెళ్దాము. ఓకేనా, let's start our video. ఇప్పుడు ఆ గుహ దగ్గరికి అయితే మనం వెళ్ళబోతున్నాము. ఇక్కడ చూడొచ్చు ఎంత ఇరుకుగా ఉందో గుహ. ఇక్కడ చూడండి, చూడొచ్చు ఎంత ఇరుకుగా ఉందో గుహ. లోపలికి వెళ్ళే ప్రయత్నం మనం ఒకసారి చూద్దామా, వెళ్తామా లేదని చూద్దాం. ఇక్కడ చూడండి ఎంత తగ్గుగా ఉందంటే రాసాయి దగ్గరగా ఇక్కడ చూడొచ్చు మనము, మనిషి పోయేదానికి వీలుగా లేదనమాట. నాకు తెలిసి ఈ గుహ అయి ఉండదు, ఇంకా ఉన్నాయి చూద్దాం రండి. ఇదంతా కూడా నల్లమల్ల ఫారెస్ట్ కిందకి వస్తుంది అనమాట. ఇదంతా కూడా దావా ఇట్లాంటి చోట్లకు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలా, వచ్చిన దావను గుర్తుపెట్టుకోవాలా, లేదంటే తెలిసిన వాళ్ళను ఇక్కడ చూడండి కంపలు బా తెలిసిన వాళ్ళను వెంట పెట్టుకోవాలా. చిన్నగా రాసాయి. నేనంటే బాగా పోతా అంటే కెమెరా మనకి ఇబ్బంది, ఎందుకంటే కెమెరా పట్టుకుని నడచాలి కదా. ఇక్కడ చూడండి ఎంత కూడా గుంతలు చాలా వరకు ఉన్నాయి, కానీ ఇది కాదు అనుకుంటా. లోపలికి వచ్చేసినాం మనం, అటు వెళ్ళి చూద్దాం రండి. బా నెమ్మదిగా అడవి అంతా తిరగాల్సి వస్తుంది మనం. ఈ కాయలు చూడండి, కదండి ఎటున్నాయి కాయలు. ఏం కాయలో తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి అబ్బా. ఈ మన మునక్కాయలు అటు కాస్తున్నాయి అటు కాస్తున్నాయి చూడండి, ఏంటో అడవి కాయలు ఇవి అలా ఉన్నాయి కదా. ఇక్కడ చూడొచ్చు మనము గుహ ఎలా ఉందనేది ఒకసారి చూడండి. ఈ గుహలోకి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలా.
ఎందుకంటే ఫారెస్ట్ ఏరియా కదా, జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇప్పుడు మనం ఆ గుహలోకి అయితే వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాము. ఇలాంటి గుహలలోకి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలా, ఎందుకంటే ఫారెస్ట్ ఏరియా కాబట్టి ఏమన్నా ఉండయా లేవా అని చూసుకొని మనం పోతాం అలా. గుహ మాత్రం చాలా మిస్టీరియస్గా ఉంది. ఇక్కడ చూడొచ్చు మనము, గబ్బిలాలు ఉన్నాయి. మనం మొన్న తీసిన గుహ కంటే కొంచెం బెటర్గా ఉంది. ఇక్కడ చూడండి, చూపి ఇప్పుడు చూడొచ్చు అంతా కూడా లైట్ వేసుకున్నాం మనం. ఒకసారి లైట్ ఆఫ్ చేయి, లైట్ ఆఫ్ చేస్తే ఉంటుంది అనమాట. ఏం కన్నా కనపస్తుందా మీకు? కనపడాలి కదా లైట్. లైట్ వేసుకొని వచ్చినాము, ఇక్కడ లైట్ ఏమీ అంత లేదనమాట. లైట్ వేసుకుంటేనే మనం చూపించగలుగుతాం, లైట్ లేకుంటే అస్సలు మనం చూపించలేం. ఇక్కడ చూసినారా పుట్ట ఇది, ఇక్కడ చూడండి సన్న బొరకలు ఉన్నాయి చూడండి. మనము ఇంతకుముందు పైన చూపించినాం కదా, పైన చూపించింది వీడికి ఉందన్నమాట సొరంగం. చూడొచ్చు అంతా కూడా చూడండి, మొత్తం గబ్బిలా ఉన్నాయి. అది అక్కడ కనపడుతుంది, ఇది చూడొచ్చు మనము. ఇదంతా కూడా సహజ సిద్ధంగా ఏమీ ఏర్పడినట్టు లేదు నాకు తెలిసి. ఇదంతా కూడా కొట్టినట్టు కొంచెం ఆనవాళ్ళు అయితే ఉన్నాయి. సహజ సిద్ధంగా ఏర్పడినట్టు అయితే ఇది కొత్తగానే ఉంది చూడండి, ఇక్కడ చూసుకోవచ్చు. అది ఎవరు ఏంటనేది అయితే మనకు తెలియదు, కానీ ఇక్కడికి వచ్చేసి వాళ్ళు కొద్దిగా కూర్చునేదానికి కాలయాపన చేసేదానికి కొద్దిగా ఇట్లా చేసుకున్నట్టు మనకు తెలుస్తుంది. అంతా చూడొచ్చు. ఇప్పుడు తగ్గుకైతే మనం పోదాం. గబ్బిలా ఉన్నాయి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తా అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడొచ్చు, చూడండి ఇక్కడ కూడా ఉందన్నమాట. వేరే కాదు సార్, ఇక్కడ చూడండి ఏదో పక్షి ఆనవాళ్ళు ఉన్నాయి ఇక్కడ, పక్షి రెక్కలు అన్నమాట. చూడండి ఇక్కడ ఏంటంటే పూర్వము దొంగలు అనే వాళ్ళు వచ్చేసి ఇక్కడ దాక్కొని ఉండడానికి. ఇంకోటి ఏంటంటే కొన్ని గుహలు ఎలా ఉంటాయంటే, అంటే ఒక కొన్ని వేల సంవత్సరాల పూర్వము ఆది మానవులు ఉంటారు కదా, వాళ్ళు కూడా కొన్ని గుహలు అప్పట్లో నివసించే వాళ్ళు అనమాట. ఎప్పుడు మనకి కూడు గుడ్డ మనం చదివే ఉంటాం, మనకి ఇక్కడ మనకి ఉంటుంది కదా, మనకి సోషల్లో మనం చదివే ఉంటాం చిన్నప్పుడు. పూర్వం గుడ్డు కూడు గుడ్డ ఎలా కట్టుకోవాలో తెలియనప్పుడు అప్పట్లో గుహలలోనే నివసించేవాళ్ళు. అంటే ఏది దేనికి వినియోగించాలా, వేటాడే జంతువులు ఏవి, వేటాడకూడని జంతువులు ఏవి, ఏవి మనం వ్యవసాయానికి వినియోగించాలా, ఏవి వినియోగించకూడదు, ఏవి తినాలా ఏవి తినకూడదు అని చెప్పేసి వాళ్ళు అప్పుడు రెడీ చేసుకుంది. ఎందుకంటే ఆది మానవుల నుంచే మనం వచ్చామని మనం ఇదివరకే చదువుకున్నాం. సో అలాంటి గుహలు కూడా కొన్ని ఉంటాయన్నమాట, అందులో భాగం కూడా ఉండొచ్చు అనమాట కొన్ని. ఇలాంటి గుహల్లోకి వచ్చినప్పుడు మెయిన్గా ఆక్సిజన్ అనేది అందదు. మనం ఎంత తగ్గుకు పోయే కొద్దీ అంత ఆక్సిజన్ అనేది అందదు అనమాట. ఆక్సిజన్ లెవెల్స్ చాలా తక్కువ ఉంటాయి. ఇక్కడ అన్ని గబ్బిలాలు ఉన్నాయి చూడు. లోపలికి దూర ప్రయత్నం, మన టైం అయితే వచ్చింది, లోపలికి పోదాము. ఇక్కడ చూడండి, వస్తుందా చూడొచ్చు. ఇక్కడ సన్న బొరకలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తా. ఉన్నాయి చూడండి అక్కడ, అక్కడ చూడండి కొన్ని ఈకలు కూడా ఉన్నాయి చూడండి. చూస్తే మనకు కన ఇక్కడ చూడండి, ఇక్కడ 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 చూడు, చూడు ఎంత లోపలికి ఉంది అక్కడ బొరక అంతా కూడా చూడు, లైట్ వేస్తే కనబడుతుంది. ఇవన్నీ కూడా ఎట్లా కొట్టారని, గబ్బిలాలు ఎట్లా ఏలాడతాయి అనేది చాలా మంది తెలియకపోవచ్చు. అది చూడండి ఎట్లా ఆడతాయి గబ్బిలాలు, డ్యాన్స్ చేస్తుంది అది. ఇదేనమాట. ఇప్పుడు మనం గుహ ఎండింగ్ అయితే వచ్చినాము. అట్లా తిరిగి చూసుకుంటే ఎంత దూరం వచ్చినామో మనం మనము ఇదన్నమాట.
ఒకప్పటిది ఇప్పుడు చూడొచ్చు మనం. ఇప్పుడు ఇంకా ఏమన్నా ఉంటే మనం ఇంకా కొన్ని ఏమన్నా గుహలు ఏదన్నా కొత్తగా చూపించాలా. మన ఛానల్ ఉద్దేశం ఏంటంటే కొత్తగా చూపించాలా మన ఆడియన్స్కి, అదంతా కూడా కంటెంట్ మంచి మంచిది అందించాలని చెప్పేసి మా ఉద్దేశం అనమాట. మరొక ఉద్దేశం అయితే ఏం కాదు. సో అది ఫ్రెండ్స్, సో మొత్తానికి మనము ఎండ్ వరకే తెలియసి వచ్చినాము. ఇక్కడంతా కూడా మనము ఏంటంటే ఇదంతా సహజ సిద్ధంగా అయితే ఏర్పడినట్టు ఏం కనిపించలేదు, కొట్టినట్టే కనిపిస్తుంది. ఏదైతేనేమి సో మన కంటెంట్ ప్రతి ఒక్కటి కూడా గమనించాలా. మన కంటెంట్ ఏంటంటే హిస్టారికల్ ప్లేసెస్, టెంపుల్స్, వ్లాగ్స్, మన కంటెంట్ ఇదన్నమాట. వేరొక కంటెంట్ మన ఛానల్లో రాదు, అలాంటి కంటెంట్ మనం చేయం కూడా. ఏదైనా కూడా మన సబ్స్క్రైబ్ నుంచి కోరుకునేది ఏంటంటే మీ ఆదరణ అనమాట. అందరూ బాగుండాలి, నా సబ్స్క్రైబర్లు మెయిన్గా నా సబ్స్క్రైబర్స్ కూడా బాగుండాలి. So new year advance new year అనమాట అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. సో కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. సో కొత్త సంవత్సరంలో నన్ను బాగా మరింతగా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇంతవరకు అయితే మనం ఏదైతే చూసామో మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసినారంటే మనం మంచి కంటెంట్ మరింత మందికి రీచ్ అవుతుంది. సో లైక్ చేయండి వీడియో నచ్చినట్టయితే. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. కెమెరామెన్ సాయితో మీ Damaka Dastagiri. Love you all, bye.